మీ కనక ప్రవీణ్ని 25వ వార్డు అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకొచ్చినాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చింతా ప్రభాకర్ అన్న గారికి, శ్రీధర్ రెడ్డి అన్న గారికి, కోడు రమేష్ అంకుల్ గారికి అందరికీ ధన్యవాదాలు. నేను ఈ వార్డు తరఫున పోటీ చేస్తున్నా. మీ అందరి ఆశీర్వాదము, నేను మీ పిల్లవాడిని, మీ ఓన్ని, మీ మధ్యలో పెరిగినోన్ని, మీ అందరి ఆశీర్వాదంతో నన్ను మీరు గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. మీకు ప్రతి నిత్యం అందుబాటులో ఉండి ఏ పనైనా నేను ముందుకొచ్చి మీతో కలిసి పనిచేయడానికి, మీ సమస్యలు ఏమున్నా నేను పరిష్కరించడానికి, నీళ్లు, నియామకాలు, నిధులు ఇవి సాధించి కొట్లాడి తెచ్చుకున్నాం మనం తెలంగాణ. ఉద్యమ కాలంలో, ఉద్యమ సమయంలో నేను ఇక్కడ సదాశివపేట టౌన్ జేఏసీ కో కన్వీనర్గా పనిచేసినాను. ఆ అనుభవంతో ఎంత కొట్లాడి ఉద్యమం తెలంగాణ తెచ్చుకున్నామో అట్లే కొట్లాడి ఈరోజు ఈసారి కౌన్సిలర్ కూడా నేను తెచ్చుకుంటాను. మీ అందరికీ సేవ చేస్తానని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.